హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
పిచ్చి లేచింది. జరగ జరగ ఏసీ.
మీ స్కూల్లో కూడా ఏసీ వేసారా? అబ్బా,
అవును నిజం.
షూ అట్లా ఇప్పేసి రావడమేనా ఇంకా?
వెళ్ళి బయటికి వెళ్ళి ఫస్ట్ ఇట్లా బెడ్ మీద.
ఎంత హాయిగా ఉందో.
ఆల్రెడీ స్కూల్లో ఉంది, వేసారేమో.
మీ స్కూల్లో ఏసీ కదా దీవెన ఏసీ. మరి హాయ్.
అది మొత్తం వినిపిస్తుంది. అన్నం కాలు కడుక్కుందా?
ఎన్ని ఉన్నాయి హోంవర్క్స్?
చాలా ఉంటాయి.
2 2.
అవును దీవెనా,
ఉప్పా
టమాటా పచ్చడి.
ఒప్ప.
లేపు.
లేకు అక్క చూడు ఏం చేస్తుందో, కొంచెం ఫ్రెష్ అవుతుంది. అది అక్కదిరా, అక్కది.
నా తీసుకున్నారు.
ఈరోజు స్నాక్స్ అయితే ఏం చేయలేదండి పిల్లల కోసం. మేము కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను ఇంట్లో అయితే ఏం చేయలేదు. మామూలుగా చిప్స్ తీసుకొద్దాం అనుకున్నాను. మనకి కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, అంటే మొక్కజొన్న చిప్స్, అవి వేయించి కొంచెం పల్లీలు అవన్నీ వేసుకొని వేయించుకొని తింటే బాగుంటుంది, ఉంటాయి 1 వీక్ వరకు. అవి చేద్దాం అనుకున్నాను, కాకపోతే బయటకు వెళ్ళి తీసుకురావడం మర్చిపోయాను అనమాట. అయితే మొన్న అమ్మ పంపించిన అప్పలు ఉంటే టీ పెట్టేసి మేము టీ తాగుతుంటే ఇంకా దాంట్లోనే పిల్లలకు కూడా కలిపి పెట్టేసి అప్పలైతే దాంట్లో టీలో వేసుకొని తినేస్తున్నారు. మా దీవెన్ బాబు హోంవర్క్ అయిపోయింది. స్కూల్ నుండి రాగానే ఫస్ట్ ఫ్రెష్ అవుతాడనమాట. ఫ్రెష్ అయిన తర్వాత హోంవర్క్ చేసుకుంటాడు. ఈరోజు ఒకటే ఉంది వాడికి లక్ అనమాట. నెక్స్ట్ ఇంకా దీవెనమ్మకేం చాలా ఉన్నాయి. నైట్ అయితే 11:30 12 వరకు రాసుకుందనమాట. చాలా లేట్ అయిపోయింది, ఎక్కువ ఉంది, పెండింగ్ ఉందనమాట. ఎందుకంటే మొన్న ఒక 2 రోజులు వామిటింగ్స్ అయినప్పుడు వెళ్ళలే కదా, అప్పటివి కూడా మొత్తం అన్నీ కంప్లీట్ చేయాలని చెప్పారంట. అవే రాస్తా కూర్చుంది. నెక్స్ట్ ఇంకా నేనైతే పిల్లలకి టీ పోసేసి ఇచ్చేసాను. దీవెన్ బాబు హోంవర్క్స్ అయిపోతే నాకు చాలా పెద్ద పని అయిపోతుంది, నాకు కానీ వాళ్ళ నాన్నకు కానీ. మా దీవెన అయితే తనే చేసేసుకుంటుంది. ఏమన్నా కావాలంటే వాటర్ లేదా పెన్సిల్ ఏదో ఒకటి అందిమంటది, కానీ వర్క్ విషయంలో అయితే తనే చేసేసుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ అయితే పిల్లల లంచ్ బాక్స్లు, టీ పెట్టిన గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఒక 2 నిమిషాలు అయితే అప్పుడప్పుడు అయిపోతున్నాయి అనమాట. చెత్త కవర్ అక్కడే పెట్టానండి, ఎందుకంటే డస్ట్బిన్ బయట ఉంటుంది నాకు. ఊకే ప్రతిసారి బయటికి వెళ్ళి ఏమేస్తామనేసి ఎల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను ఈరోజు. దానికోసం మీకు కొంచెం అల్లం పొట్టు ఎల్లిపాయల పొట్టు ఎక్కువగా ఉందనేసి కవర్లో ఎత్తి పెట్టి అక్కడ పెట్టాను. ఎలాగో వంట చేస్తా కదా, ఇంకా ఆనియన్స్ పొట్టు అదంతా వచ్చేస్తుంది కదా, అది కూడా తీసేసి ఒకేసారి కవర్లో వేసి మూట కట్టేసి డస్ట్బిన్లో వేసుకోవచ్చు అని. ప్రతిసారి తిరుగుతూ ఉంటే మనకి బయటికి కింది తిరగడమే సరిపోతుంది, పని అయితే అవ్వదనమాట.
ఇంకా కుక్కర్లో అయితే బియ్యం కడిగేస్తున్నాను. నేను మ్యాక్సిమం కుక్కర్లోనే వండుతాను. మా ఫ్యామిలీ కాకుండా వేరే ఎవరైనా వస్తే కనుక 1 kg electric cooker ఉంది కదా, గీక్ రోబో కుక్, అది మనకి ప్రమోషన్కే వచ్చింది. చాలా బాగుంటుంది. దాంట్లో కూడా 12 మినిట్స్లోనే రైస్ అయితే అయిపోయింది అనమాట. కేజీ ఉడుకుతుంది అన్నం దాంట్లో. ఇక్కడ వచ్చేసి సొరకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. మొత్తం చేయట్లేదు, నైట్ టైం కదా, మళ్ళీ మార్నింగ్ ఉన్నా ఎవరు తినరు అనేసి సొరకాయ అయితే హాఫ్ కట్ చేసి చేస్తున్నాను. ఇంతకుముందు చిన్నప్పుడైతే సొరకాయ అంటే అసలు ఎక్కువ తినకపోయేది. మా అమ్మ ఎక్కువగా సొరకాయలు, చిక్కుడుకాయలు, అలాగే ఇంకా వంకాయలు, పచ్చిమిర్చి కారం వేసి చేసేదనమాట. చాలా బాగుండే టేస్ట్. 1-2 సార్లు ఫస్ట్ తింటేనే ఆ టేస్ట్ తెలిస్తేనే తర్వాత మళ్ళీ తింటాము. నేను అదే చెప్తాను దీవెనకైనా దీవెన బాబుకైనా, ఫస్ట్ తిను, తిన్న తర్వాత నీకు టేస్ట్ నచ్చితే తిందు కానీ లేదంటే వేరే కర్రీ వేస్తా అని చెప్తాను అనమాట. చట్నీయో పెరుగు ఏదో ఒకటి. ఒకసారి వాళ్ళు తిన్నారనుకోండి, అవును మంచిగా ఉందని మళ్ళీ తింటారు. ఫస్ట్ టేస్ట్ చేస్తే ఏదైనా కొంచెం తెలుస్తుంది. ఇంకా మరీ అస్సలు ఇష్టం లేకుండా అది పడదు అనుకుంటే మాత్రం ఇబ్బంది పెట్టొద్దు, వదిలేస్తానమాట. లేదంటే బాగుంది వాళ్ళు తింటారు, వాళ్ళకి నచ్చుతుంది ఆ టేస్ట్ అనుకుంటే మాత్రం పెడతాను. మా దీవెన్ కడుపులో ఉన్నప్పుడు సొరకాయలు బాగా వచ్చాయన్నమాట. లేతగా ఉండే వాళ్ళు ఎవరో ఒకరు ఇచ్చేవాళ్ళు అనమాట మా అమ్మకి. బాగా చేసేది అప్పుడు సొరకాయ కర్రీ అయితే పచ్చిమిర్చి కారం వేసేసి. నేను కొంచెం స్పైసీ ఎక్కువ తినేదాన్ని దీవెన్ బాబు కడుపులో ఉన్నప్పుడు. అంటే వాడేం స్వీట్ అంటే ఆపోజిట్ అయిపోయాడు అనమాట. అసలు ఇప్పుడు కారమే తినడు, బాగా స్వీట్స్ తింటాడు. ఎవరైనా మామూలుగా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంటే పేరెంట్స్ అంటే తల్లి తింటే పిల్లలు అదేలాగా పుడతారా లేదంటే ఆపోజిట్లో పుడతారా నాకు డౌట్ అనమాట. మా వాళ్ళు ఇద్దరు ఆపోజిట్గానే పుట్టారు. దీవెన అప్పుడు ఎక్కువ స్వీట్స్ తినేది, సేమియా పాయసం కానీ లేదంటే ఏదైనా బయట కొనుక్కొచ్చిన పావు కిలో స్వీట్ బాక్సెస్ అలా కొనుక్కొచ్చేవాళ్ళు అనమాట. దీవెన అప్పుడు స్వీట్స్ ఎక్కువ తినేదాన్ని. దీవెన ఇప్పుడు స్వీట్స్ తినకుండా స్పైసీగా పచ్చళ్ళు అవన్నీ తినడం అలవాటు అయిపోయింది. మా దీవెన బాబు అప్పుడు ఎక్కువ కారంగా పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, రోటి పచ్చళ్ళు, గోంగూర పచ్చడి ఇవి ఎక్కువ తినేదాన్ని. వాడేమో స్వీట్కి అలవాటు అయిపోయాడు అనమాట. ఇప్పుడు ఆపోజిట్గా పుడతారా సేమ్ పుడతారా నాకైతే డౌట్ అనమాట. మీకు ఎలా ఉందో? ఎవరైనా డెలివరీ అయిన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, వాళ్ళు పెద్ద ఇప్పుడు ఫుడ్ తింటున్నారనుకోండి, కొంచెం పెద్దవాళ్ళు స్కూల్కి వెళ్ళి ఒక 7 to 8 9 years అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఆపోజిట్లో ఉన్నారా, మీరేం తిన్నారు అప్పుడు, లేదంటే సేమ్ మీరేం తిన్నారో వాళ్ళు స్పైసీ తింటే స్పైసీ, స్వీట్స్ తింటే స్వీట్స్ లాగానే ఉన్నారా లేదో కామెంట్ చేయండి. నాకు ఎప్పటి నుంచో అదొక డౌట్ అనమాట, తెలుసుకుందామని. నాకే ఇలా ఉందా మీకు కూడా అలాగా ఉందా అనేసి. ఆనియన్స్ అయితే ఫుల్ రేటు పెరిగిపోయాయండి. నేనైతే ఇంకా 50 రూపాయలు 60 రూపాయలు కిలో కూడా ఉంది. టమాటో అయితే 80 85 రూపాయలు ఉంది. ఇవి మాకు ఇంటి ముందుకు వస్తాయి అన్నమాట. 100కి 3 కేజీలు. ఇంకా అవే తీసుకున్నాను. కొన్ని రోజులు రేట్ ఎక్కువ అన్నప్పుడు పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఏం వాడను, నార్మల్వే వాడతా అనమాట. ఈ 100కి 3 కేజీలు ఇచ్చారు. ఇప్పుడు ఇవి కూడా రావట్లేదు అనుకుంటా. నేను తీసుకొని దాదాపుగా వారం అయిపోయింది. కాకపోతే ఇవి కట్ చేయడం ఏదైనా వీడియో చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా అవ్వాలంటే, టైం సేవ్ అవ్వాలంటే పెద్ద పెద్దవే తీసుకోవాలి. ఒకసారి పొట్టు తీసేసి కట్ చేసామంటే అయిపోయింది. చిన్న వాటికైతే ఊకే పొట్టు తీయాలి. ఇంకోటి ఏంటంటే కాకపోతే ఇవే టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. చిన్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇవి బాగుంటాయి. కర్రీ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఫస్ట్ తాలింపు వేసేసుకొని పచ్చిమిర్చి వేసాను. పిల్లలు ఎవరైనా ఇంట్లో కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక పక్కన తీసి పెట్టుకోవచ్చు పచ్చిమిర్చి. మా దీవెన్ బాబు ఒక్కడు ఉంటాడు మా ఇంట్లో, వాడికైతే కలిపి కొంచెం పల్చగా కలిపేసి మిర్చి తీసేసి మొత్తం అన్నీ తీసేసి ఒక ముక్కలు ఒకటే ఉంచేసి ఇస్తానన్నమాట. మేమైతే అందరం ఎలాగో తినేస్తాం కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. అందులోనూ మిర్చి కూడా అంత స్పైసీగా ఏం లేవు. నేను కూడా కారం వేస్తాను, పచ్చిమిర్చి కారము. కాకపోతే కొంచెమే కదా కర్రీ అనేసి నేను వేయట్లేదు. మొత్తం కర్రీ చేస్తేనేమో సొరకాయ అంత ఇప్పుడు నైట్ తినము, మళ్ళీ మార్నింగ్ పిల్లలకి బాక్స్లోకి అవ్వదు, మళ్ళీ స్మెల్ వస్తుంది ఏమో టెన్షన్ కాబట్టి పొద్దున్న వాళ్ళ వరకు సపరేట్గా వంట అయితే చేసి పెట్టేస్తాను. నైట్ ఉన్నవైతే అస్సలు పెట్టను అనమాట. రైస్ కానీ కర్రీ కానీ అసలు ఎప్పుడు పెట్టలేదు, పెట్టను కూడాను. ఏదైనా పులిహోర చేయాలనుకున్నా కొంచెం ముందుగానే లేచి బియ్యం కడిగి నానబెట్టేసి నేను అంటే ఫ్రెష్గా అన్నం వండేసే కలిపేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసిన తర్వాత ముక్కలు వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా ముందే సాల్ట్ వేస్తే ముక్కలు పట్టేసి ఉప్పు కషంగా అనిపిస్తాయి, ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. అంటే నేనైతే ఇలా చేస్తానన్నమాట, అందరినీ చెయ్యమని కాదు, మాకైతే నచ్చుతుంది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. అయిపోయింది, మూత పెట్టేసాము. ఇంకా మూత పెట్టేసి ఏమవుతుందంటే ఆవిరి కుడుతుంది కదా, కొంచెం ఇట్లా ముక్కలు కూడా మెత్తబడతాయి అనమాట. దీంట్లో కొంచెం ఫైనల్గా సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా ఇదైతే మార్నింగ్ మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను నేను స్టవ్. అంటే రెగ్యులర్గా ఏం కడగనండి, రెగ్యులర్గా కడిగితే స్టవ్ కూడా పాడైపోద్ది, తుప్పు వచ్చేస్తుంది అనమాట. 1 వీక్ ఒకసారి క్లీన్ చేస్తాను. ఒకవేళ పొరపాటున ఏదైనా బాగా ఆయిల్ పడిపోయి పొంగితే మాత్రం కడిగేస్తాను, అలాగే ఉంచబుద్ధి కాదు. అలాగే నేను మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. 1 వీక్ ఒకసారి చేసేస్తాను. ఇలా మొత్తం అంతా తూడ్చేసుకొని మళ్ళీ ఇంకా బర్నర్లు, స్టాండ్స్ అవన్నీ పెట్టుకొని వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇడ్లీ అయితే చేశాను. పల్లి చట్నీ, చింతపండు అయితే అప్పుడప్పుడు వేస్తున్నానండి. చాలామంది చింతపండు అంటున్నారు కానీ పుల్లగా ఉంటే మా ఇంట్లో వాళ్ళు తినట్లేదు, అందుకే నేను వేయట్లేదు. పుల్లగా ఉంది ఏంటి, పుల్లగా ఉంది ఏంటి అంటున్నారు. దీంట్లో కొంచెం పుట్నాల పప్పు అలాగే పల్లీలు వేసి ఫ్రై అయితే చేసేసి నేను పచ్చిమిర్చి అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసి మిక్సీ పడతాను అంతే. తాలింపులో పసుపు కూడా రెగ్యులర్గా ఏం వేయను, అప్పుడప్పుడే వేస్తాను. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయింది అనమాట. ఇడ్లీ పిండి, దోశ పిండి బ్యాటర్ కూడా రెసిపీస్ పెట్టమన్నారు, చాలాసార్లు పెట్టాను మన వీడియోస్లో, అంటే చూడని వాళ్ళు అడుగుతారు. అలాగే పిగ్మెంటేషన్ గురించి నేను ఎన్ని వీడియోలు పెట్టినా దానికోసం డెడికేటెడ్ వీడియోసే చాలా చేశాను, 3-4. అవైతే చూడలేదండి మీరు, చూడట్లేదు. అలాంటి వీడియోస్ పెడితే మాత్రం చూడట్లేదు, కానీ మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్లోకి వచ్చి అడుగుతున్నారు. మన ఛానల్లోనే ఉంటుంది చూడండి, maa palle vanta pigmentation video అంటే అది ఒక్కటే వస్తుంది, చూడండి.